Welcome to Mary garden. ఈరోజు మీకు మొక్కలు చూపిస్తున్నాను చూసారా? ఇన్ని మొక్కలు తీసుకున్నాను మళ్ళీ, ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి నాకు. ఫ్రూట్స్, ఫ్లవర్స్. ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ కూడా కొద్దిగానే ఉన్నాయి, ఎన్నో లేవు. అందుకని నేను ఎన్ని రకాలు తీసుకున్నానంటే ఈ చామంతులు, తెల్ల చామంతి, పసుపు చామంతి, బిస్కెట్ కలరు, 5 రకాల చామంతులు తీసుకున్నా. గులాబీలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ ఇచ్చేయమన్నా, దేశవాళీ హైబ్రిడ్ కూడా. తిరిగిపోయింది. మందార మొక్కలు నేను ఇంతకుముందు మీకు చూపించాను, ఒక వీడియోలో ఉంటాయండి. చక్క బ్రౌన్ కలర్ పెద్ద పెద్ద వేసింది. అవి నేను ఇది కట్టేటప్పుడు ఏం చేశానంటే షిఫ్ట్ చేసాను వెనకాల బిల్డింగ్కి. అప్పుడు ఫ్లవర్స్ మందార మొక్కలు అన్నీ కూడా పోయినాయి. ఒకటే ఒక మొక్క ఉంది. తర్వాత నాకున్న మొక్కలల్లో మల్లె మొక్కలు రకాలు 3 రకాలు ఉన్నాయి బాబుదే. ఇప్పుడు కొత్తగా నేను ఏం తీసుకున్నాను, మళ్ళీ 5 రకాలు మందారం తీసుకున్నానండి. ఇది మంచిగా, ఇది బ్రౌన్ కలరు, ఇది ఒక కలర్, ఇది ఎల్లో కలరు, ఇది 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 ఆరెంజ్, ఇది గ్రీన్ కలర్, గ్రీనే, ఇది ఒక కలర్ అండి. ఇది కూడా చామంతి, చామంతులు చెప్పాను కదండి. ఇదో కలరు. ఇది ఏంటంటే చిన్న పువ్వు, మందారం చిన్న పువ్వులు. ఇది మా ఇంట్లోనే ఉండేది, అది కూడా ఏ మొక్కలో కలిసిపోయి చచ్చిపోయిందో కనిపించట్లేదు, ఇంకా అందుకే అలా లేవనేసి. ఇది హైబ్రిడ్ అండి, మామూలు చెట్టు. మాకు ఇంతకుముందు ఒకటి ఉంది, ఇంకోటి తీసుకున్నాను కావాలని. చిన్న చెట్టు ఉండగానే కాయలు కాసేస్తుంది అనమాట. ఇదో మందార మొక్క. ఇంకోటి ఫ్రూట్స్ మొక్కలు కూడా తీసుకున్నాను. ఇది మొరం, దవనం అంటాము మనం, మొరం అంటారు, మొరం మొక్క. ఇది స్మెల్ నాకు చాలా ఇష్టం అండి. 2 రకాలు తీసుకున్నాను, అప్పుడు అది కూడా పోయింది. ఇది మళ్ళీ తీసుకున్నాను. ఇప్పుడు చక్కగా పెంచాలి, జాగ్రత్తగా పెంచాలి దీన్ని. ఇది యాపిల్ బేర్, ఇది ఫ్లవర్ మొక్క. ఇది కూడా దీని పేరు రాశాడు నాకు. తైవాన్ జామ్ అండి, అది తైవాన్ జామ్.
ఇది ఒక మందారం, పింక్ కలర్. ఇది పింక్ కలర్, లైట్ పింక్. ఇది మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, గుబురుగా చిన్నగా వస్తాయి గుత్తుల కింద ఈ కాటన్స్ మొక్కలు. ఇది కూడా ఎల్లో కలర్లో లైట్, ఇంకో కలర్ ఉంది కదా, ఇది లైట్ పింక్లో వస్తుంది అన్నమాట. ఇది ఎల్లో కలర్. ఇది వేరేది, ఇది హైబ్రిడ్. ఇది యాపిల్ బీర్ కాయలు. ఇది వృక్షంలాగా అవ్వదు, చిన్న చెట్టుకి కాయలు కాసేస్తుంది. ఇది తైవాన్ జామ్. ఈ మొక్కను చూసారా, ఇది వల్ల ఆకే ఇలా చిగురుతుంది, పువ్వులు రావండి. ఆకు వచ్చినప్పుడు ఈ కలర్లో వస్తుంది. ఎప్పుడు నుండో తీసుకోవాలనుకున్నాను, ఇది కూడా తీసుకున్నాను. ఇది కూడా వేరే గుత్తి పువ్వులు. ఇది డెకరేషన్కి అందంగా ఉంటాయని తీసుకున్నాను ఈ ఫ్లవర్స్, డెకరేషన్ పువ్వులు అయ్యి. ఇది స్వీట్ లెమన్, ఇది స్వీట్ ఆరెంజ్, స్వీట్ ఆరెంజ్. ఇది కూడా పనస మొక్క తీసుకున్నాను గతంలో ఒకటి తీసుకుంటే. ఇది పనస మొక్క, అది బాగానే వచ్చింది, వచ్చినట్టు చచ్చిపోయింది. ఇదైతే బాగా పెద్దగా ఎదగకుండా చిన్న చెట్లలో కాయలు కాస్త చూద్దాం తీసుకున్నాను. ఇది కమలాలండి, కమలా చెట్టు అంట, కమలాకాయ. ఇది కూడా జామ చెట్టే, బ్రౌన్ కాయలు వస్తుంది సార్. ఆకు ఎలా ఉందో ఆ కలర్లో వస్తుంది అది కాయ. లేని చెట్లు తీసుకున్నాను. ఇది మా మామిడి చెట్టు, ఇది మామిడి చెట్టు. ఇది అంజూరు, అంజూరు ఉంది, కాయలు కాస్తున్నాయి, ఇంకో కావాలని తీసుకున్నాను. ఇది కూడా మామిడి చెట్టు. ఇదండి ఈరోజు నేను ఈ మొక్కలు నేను తీసుకుంటాం జరిగింది. దీన్ని ఎలా సెట్ చేయాలో కూడా చూపిస్తాను. దాంతో పాటు నేను ఇది కుండీలు కూడా తీసుకున్నాను. వీటిలో సరిపడా ఏమున్నాయో పెట్టేస్తాను. ఇంకా మనకి పాతవి ఉన్నాయి కదా, ఖాళీ చేసి కొన్ని మొక్కలు కొంత పాట్స్ తీసేసి అందులో పెట్టేస్తాను.
అన్నిట్లో కూడా నిమ్మాయిలతోటి స్నానం చేయించేసాను, ఓన్లీ వంగ మొక్కలకే. మళ్ళీ తర్వాత ఎలా కాస్తుందో మీకు చూపిస్తాను. రండి, వేరే మొక్కలకి వేరే స్ప్రే చేస్తాను, అది కూడా చూపిస్తాను. ఈ పురుగు పడటం వల్ల చెట్టు అంతా ఎండిపోయి ఆకులన్నీ తీసేస్తున్నానండి. ఇప్పుడు తీసేసి నేను ఏం చేస్తున్నానంటే, నిమ్మాయిలు ఉంది కదా, మొక్కకి మొత్తం స్నానం చేయించేసాను. ఇదిగోండి, అవసరం లేని అన్నీ తీసేసాను. ఇవన్నీ కూడా బయట పాడేసుకోవడమే. ఇప్పుడు దీనికి ఏమైనా ఇలాగ ఉన్నదనుకోండి, చూద్దాం, రాకోకుండా స్నానం చేయించేసాను కానీ చచ్చిపోద్ది. ఇంకా కాస్త మంచి కాయలు కాస్తుంది అది. వీటి తర్వాత అవి తీసుకున్నా, తర్వాత ఇవి తీసుకున్నా. అయితే ముందు తీసుకున్నది గట్టిగానే స్ట్రాంగ్గా ఉంది, ఈ తర్వాత తీసుకున్నది చూడండి. కానీ చైన్ బాగానే ఉంది కదా, పర్వాలేదని తీసుకున్నాను. కానీ పాటు పోయింది, పాటు పోయింది. ఏం చేస్తానంటే దీంట్లో ఏదైనా పెట్టి కవర్ తోటే తొడిగేసి లైట్ వెయిట్ మట్టేసి పెడతాను, పాడైపోకుండా. నెక్స్ట్ ట్రిప్ కల్లా పనిచేస్తాను. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని పెట్టుకుంటే మొక్కలు అంటే మట్టి వేరు, మొక్క ఎదిగే కొద్దీ బలం లాగేసుకుంటుంది కదా, మట్టి ఆరిపోతుంది అన్నమాట. ఇది మట్టి అంటే కోకోబీటు, వర్మీ కంపోస్ట్, ఇసుక కలిపి పెట్టాలి. అలా పెట్టాను. దీంట్లో ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తానంటే కంపోస్ట్ కలుపుతాను. ఏర్లు వచ్చేసింది సార్, ఏర్లు తీసేస్తాను. ఎండ వచ్చేసింది, ఇవాళ ఎండ బాగా కాస్తుంది, నిన్న సరిగా ఎండకాయలేదు. ఎండ కూర్చోలేము, చేసుకోలేము. అక్కడ వేసుకుంటే నీడ ఉండవు, ఇక్కడ వేసేసారు కాబట్టి నాకు ఎండగా ఉంది. చూసారండి, మట్టి, కంపోస్ట్, ఇసుక ఇలా వేసుకోవాలి. దీంట్లో నేను ఏం చేస్తానంటే, ఇది పోయింది కదా, దీంతో పాటు మట్టిని కొంచెం తీసుకుంటా ఈ మొక్కతో పాటు.
అంటే వాళ్ళు పట్టుకొచ్చిన మట్టితోటి మెడిసిన్ ఉంటుంది దీనికి, అందుకే ఈ మట్టి ఎవరు తీయకూడదండి. నేను కొత్తలు అలాగే తీసేసి పెట్టేస్తే చచ్చిపోయింది. తర్వాత వాళ్ళని అడిగాను, అలా అడిగితే మీరు తీసుకెళ్ళిన తర్వాత మట్టి పెట్టేయండి మొక్క పోదన్నారు. అప్పటి నుంచి అలాగే చేస్తాను, మొక్క బాగానే వస్తుంది. చిల్లి పడిపోయిన దానికి నేను ఇలాగే పెట్టేస్తాను, దీంట్లో మొక్క ఉంటుంది. 2023 సంవత్సరం లాస్ట్ మంత్లో ఆఖరిసారిగా మొక్కలన్నీ కొన్నాను. చూద్దాం మళ్ళీ ఎప్పుడు కావాలో ఎప్పుడు కొనాలో. ఆకుకూరలు కూరగాయలు అనుకోండి అవేం కొనక్కర్లేదు, మేము ఇంట్లోనే పెట్టేసుకుంటే అవి వచ్చేస్తాయి. ఈ ఫ్లవర్స్ మొక్కలు అవి.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.